హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే kanipakam temple అయితే బయలుదేరుతున్నాము. నిన్నటి వీడియోలో మీరు ఆల్రెడీ నేను చెప్పాను, మీరు చూసారు. ఇట్లా సడన్గా ఆయన అయితే ఇంకా టెంపుల్కి వెళ్దాం, ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, ఇంకా హాలిడే కదా పిల్లలకు కూడాను, నాకు ఆఫీస్ లేదు, వర్క్ కూడా ఏం లేదు, వెళ్దామన్నారు. అంటే ఆయనకి వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళొస్తానన్నారు. సరే ఇంకా మీరు కూడా రండి, ఎట్లనే ఇంట్లోనే ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా తీసుకెళ్లారనమాట. నాకు కూడా చాలా రోజులు అయిపోయింది బయట ఎక్కడ వెళ్ళి. సరే ఇంకా వెళ్దాంలే, అట్లా కూడా మనకు ఒక వీడియో కలిసి వస్తుంది, అలాగే మేము చాలా రోజులు అయింది టెంపుల్ చూసేసి, ఇంకా మంచిగా దర్శనం చేసుకుని వద్దాం వినాయకుడిని అని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరేసాము. సో ఇంకైతే అక్కడ మాట్లాడుతున్నాను కానీ ఇంకా కార్లో సాంగ్స్ వెళ్తున్నాయి కాబట్టి ఇంకా నేను అక్కడ మ్యూట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంకా టిఫిన్ అయితే కూడా ఏం తినలేదండి. లేవడము, ఇంట్లో పనులు ఇంకా చూసారు కదా నిన్నటి వీడియోలో, ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి, వాళ్ళు ఎవరైనా అంటే చూడండి నిన్నటి వీడియో అయితే. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా ఇంకా బయలుదేరేంత వరకు కూడా ఫుల్ వర్క్ ఉన్నింది ఇంట్లో, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసేంత టైం అయితే లేదు. మెయిన్గా మనం దర్శనానికి వెళ్ళాలంటే కొంచెం తొందరగా వెళ్ళాలన్నమాట, లేకపోతే మళ్ళీ దర్శనం లేట్ అయిపోతుంది, ఇబ్బంది ఉంటుంది. అక్కడ ఇంకా ఎలా ఉందో తెలియదు సిచ్యువేషన్ అయితే. యాక్చువల్లీ మేము ఇంకా మా హస్బెండ్కి తెలిసిన మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఉన్నారనమాట, ఆయన బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళు kanipakam లో. సో అట్లా వాళ్ళ దీంతో మేము విఐపి దర్శనానికి అయితే వెళ్తామన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కూడాను అన్న వాళ్ళు దగ్గరుండి మమ్మల్ని దర్శనానికి తీసుకెళ్తూ ఉంటారు. సో అట్లనే ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళాము. బట్ చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో కండిషన్ అయితే తెలియదు. ఇంక ఇక్కడైతే టిఫిన్ ఇంట్లో చేయలేదని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి ఇంకా పిల్లల్ని టిఫిన్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఆపాము. ఇది వచ్చేసరికి ఎక్కడంటే మనకి బంగారుపాలెం దాటుకున్న తర్వాత ఒక రోడ్ సైడ్ అయితే టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఉంటారనమాట, బండి బండిలాగా. అంటే అక్కడ చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి అక్కడ ఒక హౌస్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే టిఫిన్ అవి చేసి ఇట్లా రోడ్లో షెల్టర్ లాగా వేసుకొని అయితే ఇక్కడ పెట్టుకొని ఉంటారు. చాలా బాగుంటుందండి, ఇక్కడ ఫేమస్ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అండ్ తక్కువ కాస్ట్ అనమాట. కడుపు నిండా తక్కువ డబ్బులతో మంచిగా తినొచ్చు. అట్లయితే ఇంకా పిల్లలు ఆయన అయితే తింటున్నారు, వాళ్ళైతే కార్లోనే కూర్చొని తింటామన్నారు. ఇంకా ఆయన అక్కడ నిలబడి తింటున్నారనమాట. నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం కదా, కొంచెం ఒక్క పొద్దుతో వెళ్దాంలే, దర్శనం అవి చేసుకొని మళ్ళీ తిందామని చెప్పేసి అయితే ఇంకా నేనేం తినలేదన్నమాట. సో ఆయన అయితే అక్కడ నిలబడి తింటూ ఉన్నారు. ఇంకా వీళ్ళైతే ఇక్కడ లోపల కూర్చొని తింటున్నారు అనమాట. అందరూ కూడా ఇడ్లీలే తీసేసుకున్నారు, దోశలు అవి వేయడం లేట్ అవుతుంది, అసలే అక్కడ జనం ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇంకైతే ఇడ్లీని తెచ్చేసుకున్నారనమాట, తొందరగా బయలుదేరేద్దాం టెంపుల్కి అన్నట్టు. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి వీడియో తీస్తుందండి, నాకు తెలియదు అనమాట ఈ వీడియో తీసేది. నాకేంటంటే ఇట్లా ఎక్కడైనా బయట జర్నీ అంటే మెయిన్గా నాకు లాంగ్ జర్నీ అంటే చాలా ఇష్టము. అది బండిలో అయినా సరే కార్లో అయినా సరే కానీ నాకు చాలా ఇష్టం అనమాట జర్నీ చేయాలంటే. అలాంటి జర్నీ టైంలో నాకు ఇట్లా సాంగ్స్ పెట్టుకొని వింటూ వెళ్ళడం చాలా ఇష్టం అనమాట. ఇంకా మంచిగా కార్లో సాంగ్స్ అవి వేసుకున్నాము. అది కూడా రీసెంట్గానే మా పెద్దమ్మాయి అయితే తనకి లేటెస్ట్గా ఉన్న సాంగ్స్ అన్నీ కూడా వేపించింది అనమాట తను మెమరీ కార్డులోకి, అంటే చిప్ ఉంటుంది కదా అందులోకి. సో అట్లా ఆ సాంగ్స్ అన్నీ కూడా మంచిగా ఉన్నాయి. ఇంక ఇక్కడ శ్యామ్ సింగరాయ మూవీలో నుంచి ఒక సాంగ్ అయితే వస్తుందన్నమాట. చాలా ఇష్టం నాకు అది. సో ఆ సాంగ్ ఇంకా రాగానే నేనైతే ఇంకా నా ఓన్గా నేను పాడుకుంటూ అట్లా మా హస్బెండ్ని ఇంకా తల తినేసానమాట ముందరైతే. ఆయన దగ్గర అట్లా అట్లా కొంచెం వాళ్ళకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కదా, మనం ఏదో కూర్చున్నామా పక్కన సైలెంట్గా వెళ్ళామా సైలెంట్గా వచ్చామన్నట్టు కాకుండా కొంచెం అట్లా వాళ్ళని కూడా విసిగిస్తూ ఉంటే నిద్ర అట్లా ఏదైనా వచ్చిందనుకోండి, డ్రైవింగ్లో కొంచెం నిద్ర అట్లా వచ్చేసింది అనుకోండి ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం అట్లా యాక్టివ్గా మనం కూడా పక్కన ఉండే వాళ్ళు యాక్టివ్గా మాట్లాడుతున్నామంటే వాళ్ళు కూడా యాక్టివ్గా డ్రైవింగ్ చేస్తారనమాట. ఇంకా అట్లయితే అరగొండ దగ్గర దగ్గర వచ్చాము. అరగొండ అంటే అరగొండ లోపలికి వెళ్ళము, కొంచెం ఇటు సైడ్కే మనకి ఇక్కడ kanipakam రూట్ అయితే కట్ అవుతుంది అనమాట. అక్కడ వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఏంటంటే పెద్ద విగ్రహం అయితే ఉండింది, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట ఇది. ఇంకా అక్కడ వచ్చి ఆగి దండం పెట్టుకుని అయితే బయలుదేరుతున్నాము. ఈ ఊరు పేరు అనేది నాకు సరిగా ఐడియా లేదు, కానీ ఇటుపక్క చాలా టైమ్స్ వచ్చాము. అండ్ ఇక్కడ ఒక మెమరీ కూడా గుర్తుంది ఏంటంటే మా మ్యారేజ్ అయిన మూడో మరవేలుకి అనుకుంటా, మనం పెళ్ళైన తర్వాత ఒక మూడు మరవేలు తిరుగుతాం కదా అత్తగారింటి నుంచి అమ్మగారింటికి అట్లా. అప్పుడు నన్ను అక్కడే వదిలేసి వచ్చేస్తారు కదా పెళ్ళైన తర్వాత, మనల్ని అక్కడే వదిలేసి వస్తారు కదా అమ్మగారింట్లో ఒక వన్ వీక్ అట్లా. దాని తర్వాత ఒక రోజు ఇంకా మా అన్న ఆటోలో మేము వచ్చామన్నమాట ఇదే రూట్లో. సో మేము అరగొండ రూట్లో వెళ్ళాల్సింది మత్యం రూట్లోకి ఆటో తిప్పేసుకున్నారనమాట. ఇంక మత్యం రూట్లో వెళ్ళిపోయాం. అప్పటికి అడ్రస్ సరిగా తెలియక ఇంకా కాల్ చేసి మా హస్బెండ్ వాళ్ళ అడ్రస్ చెప్తున్నా కూడా మాకేం అర్థం కాలేదనమాట. ఇంకా నానా కష్టాలు పడి మళ్ళీ పైపల్లి అని చెప్పేసి ఉంది. సో పైపల్లి మద్దిపట్లపల్లి అని చెప్పేసి అక్కడ నుంచి కూడా మళ్ళీ క్రాస్ చేసుకొని వైఎస్ గేట్లో దూరి మళ్ళీ మా ఊరికి వెళ్ళామన్నమాట. సో అట్లా ఈ రోడ్లోకి వచ్చామంటే ఆటోమేటిక్గా నాకు అది గుర్తొచ్చేస్తుంది. దాని గురించి అక్కడ మాట్లాడుకుని కాసేపు నవ్వుకున్నాం కూడాను. ఇంకైతే kanipakam temple దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కార్లన్నీ కూడా పార్క్ చేస్తున్నారు. ఫుల్ రష్ ఉందని అయితే అర్థమైపోయింది. బట్ దర్శనం కొంచెం ధైర్యం అనమాట మాకు, విఐపి దర్శనానికి వెళ్తాం కదా ఏం కాదులే అనేసి. కానీ ఏం జరిగిందో, మేము ఎంత నరకం అనుభవించామనేది, మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేసామనేది మీకు చూపిస్తాను, ఎండింగ్ వరకు చూడండి. దాని తర్వాత అయితే ఇక్కడ కార్ పార్కింగ్ చేయడానికి అని చెప్పేసి అంటే టోల్ గేట్ లాగా గేట్ కట్టించుకుంటారనమాట. ఇక్కడ టెన్ రూపీస్ ఏమో, ట్వంటీ రూపీస్ టెన్ రూపీస్. సో ఇంకైతే తీసుకున్నాము. ఇంకా ఫుల్ రష్ ఉంది. ఇంకా ఎక్కడ చూడు అసలు కారు పెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఇంక డైరెక్ట్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ షాప్ ఉంది కదా, అన్న వాళ్ళ షాప్ దగ్గరికే తీసుకెళ్ళిపోయాము, అక్కడ ప్లేస్ ఉంటే పెడదామన్నట్లు. సో ఇంకా ఇదనమాట kanipakam లోకి అయితే మొత్తానికి అడుగు పెట్టాం. ఇక్కడనే అటు సైడ్ అయితే మనకి కార్లు బండ్లు అన్ని వాష్ చేసి అక్కడ పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. సో మనం కూడా ఒకప్పుడు ఈ కార్కి ఇక్కడే పూజ చేపించాము. ఇంకా దాని తర్వాత అయితే అన్న వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్తున్నామని చెప్పాం కదా, సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఎండ అయితే స్టార్ట్ అయ్యింది, ఫుల్ ఇంకా చెమటలు పట్టేస్తుంది అనమాట మాకైతే, అంత వేడిగా ఉంది. నాకైతే ఈ శారీ ఎందుకు కట్టుకొని వచ్చానురా బాబు అనిపించింది. ఏదైనా మెత్తని శారీ, కాటన్ చీరలు అట్లా ఏదైనా ఉంటే కట్టుకొని వచ్చేసింటే బాగుండు, ఇంకా నిండా మీసే డ్రెస్ వేసుకుంటే బాగుండేది అనిపించింది. కాకపోతే మనం టెంపుల్కి వెళ్తున్నాం కదా, మంచిగా శారీ కట్టుకొని వెళ్తే అది కూడా కొంచెం పట్టు శారీ లుక్లో కట్టుకున్నామంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక నేను ఈ శారీ కట్టుకున్నాను అనమాట.
నెక్స్ట్ అయితే ఇంకా కార్ పెట్టడానికి అన్న వాళ్ళ షాప్ దగ్గర ప్లేస్ లేదు, అక్కడ కూడా ఫుల్గా పెట్టేశారు. ఇంకా మేము ఇటు సైడు మనకి టెంపుల్ దగ్గర శివాలయం ఉంది, ఆ శివాలయం పక్కన చెరువు దగ్గర అనమాట ఇది. సో అక్కడైతే పార్క్ చేసేసి ఇంకా అక్కడ నుంచి నడుచుకుంటూ అయితే అన్న వాళ్ళ షాప్ దగ్గరకు వచ్చేసాము. ఇంక ఇక్కడైతే రాగానే కూల్ డ్రింక్స్ అవి ఇచ్చారనమాట. ఇంక నేనైతే కూల్ డ్రింక్స్ తాగలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ వాటర్ అవి తాగుతూ ఉన్నాం అనమాట. చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే మంచిగా కడుపు నిండా తాగేద్దామని చెప్పేసి నీళ్ళైతే తాగుతూ ఉన్నా. ఆకలి కూడా ఏం వేయట్లేదులేండి, ఈ ఎండకి దానికి అస్సలు ఆకలే అనిపించదు, నీళ్లు తాగితేనే కడుపు నిండిపోతుంది కదా. ఇంకా అట్లా అనమాట. మధ్యాహ్నం వరకే కదా దర్శనం అవి చేసేసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఎక్కడైనా హోటల్స్లో తినేద్దాంలే అని చెప్పేసి. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే దర్శనానికి అని చెప్పేసి ఇంకా బయలుదేరదామని వెళ్తే ఇంకా అన్న ఏమన్నారంటే ముందుగా కాల్ చేసేసి రావాలి కదా అన్నారు. ఏమంటే మా ఆయన అన్నకి కాల్ చేయకుండా వచ్చేసారండి. వెళ్ళేసి పని చూసుకుని వచ్చేస్తుందాం, ఇంకా దర్శనం కూడా అయిపోతుందిలే, ఫ్రీగానే ఉంటుంది కదా అనుకున్నాం. కాకపోతే ఏమంటే ఈరోజు గుడ్ ఫ్రైడే, గుడ్ ఫ్రైడే కాబట్టి అందులో ఫ్రైడే రోజు వచ్చింది. అండ్ గుడ్ ఫ్రైడే పిల్లలకి ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ లీవ్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా దర్శనాలకు వచ్చేసారనమాట kanipakam కి. అసలు పార్కింగ్ చూస్తే నాకు అర్థమైపోయింది ఈరోజు దర్శనం అవ్వదని. కాకపోతే ఇంకా అన్న కూడా ఏమన్నారంటే ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ట్వంటీ వరకేమో అభిషేకాలు జరుగుతూ ఉంటాయి గుళ్ళో, అభిషేకాలు అయిన తర్వాత మళ్ళీ దర్శనానికి పంపిస్తానని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా అంతవరకు ఏం చేయాలి, మేము కరెక్ట్గా టెన్ టెన్ థర్టీకి అంతా వెళ్ళిపోయాము. వన్ అవర్లో వచ్చేసామన్నమాట kanipakam కి. ఇంకా two hours almost two hours అయితే మనం వెయిట్ చేయాలన్నమాట దర్శనానికి వెళ్ళడానికి. ఈ టూ అవర్స్ ఏం చేయాలనేసి ఇంకా ఆలోచిస్తే శివాలయం అయితే మనకి ఉందన్నమాట ఇక్కడ kanipakam temple లో, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ శివాలయంలో చాలా వరకు మంచిగా టైం పాస్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇంకొచ్చి ఇక్కడ వినాయకుడు దర్శనం చేసేసుకొని ఆ లోపల గుడి అంతా కూడా తిరిగాము. తిరిగిన తర్వాత ఇంకా శివాలయంలో దర్శనం చేసుకొని అయితే వచ్చి ఇక్కడ కూర్చున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, సో kanipakam temple కి అయితే వచ్చేసాము. కాకపోతే టెన్ ఫార్టీకి వచ్చాము మేము. ఇప్పుడు ఏదో అభిషేకాలు జరుగుతున్నాయి అన్నమాట వినాయకుడికి. కాబట్టి ఇప్పుడు మనకి ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ ట్వంటీ వరకేమో ఎంట్రీ లేదనమాట దర్శనానికి. సో అలో లేదు, ఫుల్ రష్ ఉంది. ఎందుకంటే ఈరోజు గుడ్ ఫ్రైడే అలాగే ఫ్రైడే కాబట్టి రెండు ఒకేసారి, అంటే హాలిడే కూడా వచ్చింది కదా. సో దానివల్ల ఫుల్ రష్ ఉంది. ఇంకా ఎక్కడ చూడు కార్లు పార్క్ చేసేస్తున్నారు, ఇంకా అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత హెవీ ఉంది జనం అయితే. సో దర్శనానికి అయితే మనకి ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే వదులుతానన్నారు. సో అందుకే వెయిట్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు మేము శివాలయంలోకి అయితే వచ్చాము. సో శివాలయం టెంపుల్లో అయితే ఇప్పుడు దర్శనం చేసుకొని కూర్చొని ఉన్నాం. మనకి ఇంకా టూ అవర్స్ టైం ఉంది. సో ఈ టూ అవర్స్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. దగ్గరలో కూడా ఏ టెంపుల్ లేదనమాట వెళ్ళి రావడానికి. అందులో భయంకరంగా ఎండ, అస్సలు కాలేదు మా వల్ల. సో వెయిట్ చేద్దాం, టూ అవర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళి వినాయకుడి దర్శనం చేసుకొని అయితే అసలు ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేసుకొని అయితే వద్దాం, ఓకేనా? సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అటుపక్క విపరీతమైన ఎండగా ఉంది, అందుకని చెప్పేసి ఇటుపక్క వచ్చి చెట్టు కింద కూర్చున్నాం. బాగుంది చెట్టు, పెద్దగా బాగా నీడనిస్తూ ఉంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా టెంపుల్, అందులో అయితే రాహుకేతు పూజలు అయితే చేస్తారనమాట. నాగదోషము, రాహుకేతు పూజలు అవి ఆ టెంపుల్లో చేస్తారు. ఆల్రెడీ అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ కూర్చున్నాం.
ఇంకైతే చూసారు కదండి, ఇలాగైతే దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నాము. ఇప్పటికి ఒక త్రీ ప్లేసెస్ అంటే ఒక మూడు చోట్ల అయితే మారామన్నమాట. ఏమంటే ఎక్కడ కూర్చున్నా గాలే అసలు రావట్లేదు, ఊపిరి ఆడట్లేదన్నమాట. అంతా వేడిగా ఉంది. పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా వేడిగా ఉంది మా మంటలు వస్తుంది ఒళ్ళంతా అని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారనమాట. సరే ఇక్కడ ఒక చెట్టు కింద అయితే వచ్చి కూర్చున్నాం, చల్లగా గాలి తోలుతుందని చెప్పేసి. ఇంకా అక్కడ కూడా పెద్దగా గాలి రాలేదన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ ఏంటంటే ఫొటోస్ అవి తీస్తారనమాట. నంది వాహనం ఉంది కదా, ఆ నంది ఇది ఉంది శివాలయంలో, అక్కడ చాలా వరకు ఫొటోస్ తీస్తూ ఉంటారు. అక్కడ చల్లగా గాలి వస్తుందని చెప్పేసి కూర్చున్నాము. ఇక్కడైతే కొన్ని కాయల్లాగా కనిపిస్తున్నాయి కదండి ఈ చెట్లకి, అవేమో మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. మా హస్బెండ్ని అడిగాను, ఆయనకి తెలియదన్నారు, ఇంక నాకు తెలియదు అనమాట. ఇన్ని రోజులుగా వస్తున్నాను కానీ నాకైతే అస్సలు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాం. మా అమ్మాయికి అయితే చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట. తనకి ఇంతసేపు ఓపికగా కూర్చోవడం కానీ అసలు ఇంకా ఇలా ఉండాలంటే అస్సలు అవ్వని పని అనమాట. తనకి అస్సలు పేషెన్స్ ఉండదు ఇలా కూర్చొని ఉండాలంటే. సరే ఇంక ఎప్పుడెప్పుడు దర్శనానికి వెళ్దామా అని ఉందనమాట. ఎందుకంటే తనకి వినాయకుడు అంటే ఇష్టము. సో దర్శనానికి అయితే వెళ్ళాలని వెయిట్ చేస్తుంది, కానీ ఇంకా టైం అయిపోయిందా, టైం అయిందా లేదా ఇట్లనే మమ్మల్ని అడుగుతూనే ఉందన్నమాట ఎంతసేపు. ఇంకైతే కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి ఏమో మమ్మల్ని తీసుకెళ్ళి విఐపి దర్శనానికి క్యూలో వదిలేసి వచ్చేసారు అన్నవాళ్ళు. ఇంకా దాని తర్వాత మేము కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు. ఈవినింగ్ వరకు పడుతుంది అనమాట నార్మల్గా ఫ్రీ దర్శనానికి వస్తే. మనం విఐపి దర్శనానికి వెళ్ళాం కాబట్టి అక్కడనే మనకు హాఫ్ అన్ అవర్ పట్టిందంటే మీరు ఆలోచించండి ఎంత రష్ ఉంటుందని చెప్పేసి. ఇంకా మొబైల్స్ అవి తీసుకెళ్ళకూడదు కాబట్టి మేము అక్కడ అంగల్లో అంటే అన్న వాళ్ళ షాప్లో పెట్టేసి అయితే మేము దర్శనానికి వెళ్ళేసి ఇంకైతే మేము బయలుదేరేసామండి రిటర్న్ అయితే ఇంటికి వచ్చేదానికి. అప్పటికే టైం కరెక్ట్గా ఒక వన్ థర్టీ టూ అయిపోయిందనమాట టైము. సో మేము ఇంకైతే ఫుల్ ఆకలితో ఉన్నామన్నమాట. నేనైతే పొద్దున్నుంచి కూడా ఏం తినలేదు కదా, సో నాకు ఆకలి వేస్తుంది. ఇంకెక్కడైనా డాబాలో తిందాంలే అని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ చాలా ఎండలుగా ఉన్నాయి, ఇంకేం తినలేమన్నమాట. ఇక్కడ నా ఫేస్ చూసారు కదా ఎలా అయిపోయిందో. దర్శనానికి క్యూలోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయట వచ్చేసరికి మాడి మసైపోయింది ఫేస్ అంతా. ఇంకా గంధం అవి పెట్టుకుని ఉన్నామన్నమాట దర్శనం అయిన తర్వాత టెంపుల్ దగ్గర. అవన్నీ కూడా చెమటకి మొత్తం వచ్చేసింది ఫేస్లో, అసలు ఎక్కడ బొట్టే కనిపించట్లేదు అనమాట. లైట్గా విభూది మాత్రం కనిపిస్తూ ఉంది శివాలయంలో పెట్టుకునింది. ఇంకా మొత్తానికైతే ఏదోలాగా దర్శనం చేసుకొని అయితే బయటపడ్డాము. ఇంకా వస్తూ వస్తూ దారిలో డాబాకి వెళ్దామన్నారనమాట ఆయన. బంగారుపాలెం దగ్గర బసప్ప డాబా అని చెప్పేసి ఫేమస్ డాబా ఉంది, అక్కడ ఫుడ్ బాగుంటుంది. రెగ్యులర్గా మేము అక్కడికే వెళ్తామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్దాంలే అని చెప్పేసి వస్తూ ఉంటే ఇంకా దారిలో ఇక్కడ మామిడికాయలు అయితే కనిపించాయండి. అది కూడా తోపు లోపలికి వెళ్లకుండా ఇట్లా బయటకే ఒక కొమ్మ వాలిందనమాట. ఆ మాన్లో నుండి ఒక నాలుగు కాయలేమో చకచకా పీక్ వేసేసుకున్న కార్లోకి అయితే. మా హస్బెండ్ అరుస్తూనే ఉన్నారు, తొందరగా రా చాలని చెప్పి. నాకేమో ఎట్లా కోసేది కోస్తున్నాం, ఇంకొక నాలుగైదు కాయలు కోసుకుందామని చెప్పేసి నా బాధ అనమాట. కాకపోతే ఎవరైనా చూస్తే కట్టేసి పెట్టి కొడతారు, వచ్చేసేయి తొందరగా అని చెప్పేసి అన్నారు. చిన్న చిన్న కాయలే కాబట్టి పెద్దగా ఏం అనర్లేండి. ఇదే ప్లేస్లో లాస్ట్ ఇయర్ అనుకుంటాను మా పెద్దమ్మాయి అడిగిందనమాట. అక్కడ కనిపిస్తున్న మాన్లో ఒక పెద్ద కాయ అయితే ఉన్నిందనమాట, మామిడికాయ. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం జామకాయలన్నా మామిడికాయలన్నా. అట్లా తను అడిగిందని ముప్పై రూపాయలు ఇచ్చి ఇక్కడనే ఒక కాయ కొనుక్కొని వాళ్ళనే కట్ చేసి ఉప్పు కారం వేసి ఇమ్మని చెప్పి తిన్నామన్నమాట. మీకు గుర్తుంటుంది, వీటి లాస్ట్ అంటే ఓల్డ్ వీడియోస్లో చూడొచ్చు మీరు, అందులో ఉంటాయి. సో అట్లా అది గుర్తొచ్చిందనమాట మాకు. ఇక్కడ డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము, అదే కాయలు ఈసారి ఫ్రీగా కోసుకొని వచ్చి కార్లో వేసి పెట్టుకున్నామని చెప్పేసి గుర్తొచ్చిందనమాట నాకు. ఇంకైతే ఇక్కడ ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి నెక్స్ట్ హ్యాండ్ వాష్ అవి చేసుకొని వచ్చేసాను. ప్రశాంతంగా అనిపించిందండి. బంగారుపాలెం దాటేసాము. ఎంత చల్లగా అనిపిస్తుందంటే లైట్గా. నిజంగా చెప్పాలంటే బంగారుపాలెం దాటిన తర్వాత బీభత్సమైన ఎండలు, వేడి అస్సలు భరించలేమన్నమాట. కొత్తగా ఎవరైనా వచ్చారంటే మాత్రం నిజంగా అసలు ఊపిరి కూడా ఆడదనమాట, అంత ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా మేమైతే ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం. చల్లగా మామిడి చెట్టు కింద కూర్చున్నాం అనమాట. చల్లగా గాలి వస్తూ ఉంది. రోడ్ సైడ్ అనమాట ఈ డాబా అయితే. ఇంకా మేమైతే నార్మల్గా ఏమైతే తింటామో అవే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళున్నాం కాబట్టి నాన్ వెజ్ అవి తినలేదు, అందులో ఫ్రైడే కదా, సో నేను కూడా తిన్ను. ఇంకా గుడికి వెళ్ళొచ్చాం కాబట్టి నాన్ వెజ్ అవి తినకూడదని చెప్పేసి నేనైతే ఇక్కడ పుల్కాలు, అలాగే ఇంకా పన్నీర్ మసాలా, ఇంకా మష్రూమ్ మంచూరియా మా పెద్దమ్మాయి ఆర్డర్ ఇచ్చుకునింది. నేను మా చిన్నమ్మాయి లాస్ట్లో పెరుగన్నం కూడా కర్డ్ రైస్ ఒకటి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట. స్పెషల్ కర్డ్ రైస్ అనమాట ఇది. మంచిగా జీడిపప్పులు, ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా వేసిచ్చారు చూడండి, భలే ఉంది కదా. ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరుతుంది నాకు. సో ఇంకా లైట్గా ఒక్కొక్క రెండు రెండు పుల్కా తినేసి ఇంకా లాస్ట్లో కొద్ది కొద్దిగా నలుగురం కూడా కర్డ్ రైస్ కొంచెం తినేసి అయితే ఇంకా బయలుదేరేస్తూ ఉన్నాము. కొంచెం వర్షం పడేలాగా అయితే ఉందన్నమాట. అంటే ఎండ కాస్తోంది కానీ వర్షం పడేలాగా అనిపిస్తూ ఉందన్నమాట. అక్కడక్కడ మబ్బులు లేవడము, కాసేపు ఎండ కాసేపు మబ్బులు ఇట్లా అనిపిస్తూ ఉంది. ఈవినింగ్ ఏమైనా వర్షం వస్తుందేమో, కొంచెం తొందరగా బయలుదేరేద్దాం పదండి అని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. కరెక్ట్గా త్రీ ఫిఫ్టీ అయింది టైము. బయట కూడా వర్షం పడేలాగుంది, చాలా ఉమ్మగిస్తుంది, అంటే వేడి ఎక్కువగా ఉంది. సో ఇదనమాట. ఇంకా ఇంతటితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా చకచకా వెళ్ళేసి చీర మార్చుకొని నైట్ ఒకటి వేసుకుంటే కానీ రిలాక్స్ అవ్వలేను. మొహం అంతా మంటలు వస్తుంది, ఒళ్ళంతా మంటలు వస్తుంది, అంత వేడనమాట. kanipakam వరకు వెళ్తేనే ఇంత వేడుంటే చిత్తూరు తిరుపతి ఇంకెలా ఉందో, ఏ రేంజ్లో ఉందో నాకైతే భయం వేస్తుంది అనమాట వెళ్ళాలంటే కూడా హాలిడే హాలిడేస్లో అయితే. సో అది ఇంకైతే మనము వస్తూ వస్తూ ఒక ఘనకార్యం చేసుకొని వచ్చాం కదా. సో ఈ వీటితో అయితే మనం మ్యాంగో చట్నీ, మ్యాంగో రైస్ అయితే ప్రిపేర్ చేద్దాం. మ్యాంగో చట్నీ మా ఇంట్లో పెద్దగా తినరు కానీ మ్యాంగో రైస్ అయితే తింటారు. సో నేనైతే ఈ మ్యాంగోస్ అన్నీ వేసేసి అయితే మ్యాంగో రైస్ ప్రిపేర్ చేస్తాను రేపు, ఓకేనా? రేపు సాటర్డే కాబట్టి మంచిగా మ్యాంగో రైస్ చేసుకుందాం. సో మీరు కూడా నాతో పాటు ఈ ట్రిప్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటూ ఉన్నా. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు bye friends, thank you thank you so much. నా గొంతు అయితే లోపలికి వెళ్ళిపోయింది, బాగా అలసిపోయాను నేను. సో ఓకేనా, ఇంకా రెస్ట్ తీసుకుంటాను. రేపు వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.